ఎందుకంటే వ్యసనాలు అవి వాటికి లోను కాకూడదని చెప్పడం కూడా ఇందులోంచి గ్రహించవచ్చు మనం. చాలా మంచి విశేషం ఇక్కడ. పిల్లల భవిష్యత్తుకు కూడా విందులు వినోదాలు అని వినోదాల వైపు తిరగకూడదయ్యా, నువ్వు చదువు మీద దృష్టి పెట్టు, వినోదాల వైపు వెళితే లేడి సంగీతానికి వెళ్ళినట్టు దెబ్బతినేస్తావు అని కూడా చెప్పచ్చు. చూడండి, ఈ పాఠాన్ని మీరు ఇటు అటు ఎటైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మరొకటి, పెద్ద గురువు గారు చేపగారు మీనం, అది నాకు పాఠం నేర్పింది అన్నాడు. చేప క్షేమంగా హాయిగా నదిలో ఉంది, దానికి అక్కడ దొరుకుతూనే ఉంది ఆహారం. కానీ కక్కుర్తి చూడండి ఎంత ప్రమాదం అంటే, వాడు గేలం వేస్తాడు పైనుంచి. ఆ గేలం దారం చివర దీనికి ఎర్ర ఉంటుంది. ఇక్కడ ఇన్ని తింటుంది సరిపోదా, ఆ ఎర్ర మీద ఆశతో వచ్చి పట్టుకుంటుంది. పట్టుకోవడం ఆలస్యం వాడు బయటకు లాగేస్తున్నాడు. జిహ్వాచాపల్యం వల్ల పతనమైపోతారనేది మత్స్యం ద్వారా నేర్చుకున్నాను. అందుకే సరైన ఆహార నియమం శరీరానికి ఎంత అవసరమో అంత. అలా కాకుండా కేవలం రెండు అంగుళాలు నాలుగు కోసం జానెడు పొట్టను ఏడిపిస్తున్న వాళ్ళు ఎంతమంది కనబడతారండి. రుచి కోసం ఒళ్ళు ఇంత పెరిగిపోతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటారు. సిగ్గైనా అనిపించాలి కదా కనీసం. జిహ్వను కంట్రోల్ చేసుకుంటే ఎన్ని రోగాలు పోతాయండి ఇక్కడ. అంతేకాదు, చాలా కాలం క్రితం జరిగిన సంఘటన, ఒక అరవై ఏళ్ళు దాటిన ఆయన గయకి వెళ్ళి వాళ్ళ తాత వాళ్ళ పూర్వీకులకి శ్రాద్ధం పెడుతున్నాడు. పక్కన వాళ్ళ ఆవిడ నిలబడింది. ఏదో శాకపాకం వదిలేయండి అమ్మా అన్నాడు ఆయన. అంటే కూరో ఆకుకూరో పండో వదిలేయమని చెప్తే ఈవిడికి టెన్షన్ పట్టుకుంది, మా ఆయన ఏం వదిలేస్తాడో అని. ఆయన వదిలితే నీకేం బాధమ్మా అంటే, ఆయన వదిలేస్తావు నేను తినకూడదని, అది ఆవిడ బాధ అది. వెంటనే ఆయన ఏదో వదిలేశాడు, అమ్మయ్య నాకు ఇష్టం లేదో వదిలేసింది. అప్పటికి ఆవిడ అరవై ఐదేళ్ళు తింటూనే ఉంది. ఇప్పుడు ఒక్క కూర వదిలేసినందుకు ఆవిడ ఎంత తాపత్రయపడిపోతుందో మరి చెప్పనక్కర్లేదు. అప్పుడప్పుడైనా తినచ్చా అని అడుగుతుంది పురోహితుడిని. ఇదేం బాధండి ఇక్కడ. అరే ప్రపంచంలో అందరిది తిన్నావు, ఇంకా చాలదా నీకు, తింటూనే ఉన్నావు తింటూనే ఉన్నావు, ఎన్ని తిన్నావో ఇప్పటికీ. ఏడు రోజులు అయిన తర్వాత మళ్ళీ అవే కూరలు రిపిటేషను, ఎన్ని తింటావు ప్రపంచంలో ఉన్న తిన్నా ఇంకా జిహ్వాచాపల్యం పోవట్లేదు. దానికి తోడు రోడ్డు మీదకి వెళ్తాడు, ఇంట్లో శుభ్రంగా తిని బయటికి. అక్కడ రోడ్డు పక్కన మురిక్కాలువ పక్కన ఒక టాలా, ఆ టాలా మీద ఒక స్టవ్వు, దాని మీద ఏవో తినుబండారులు. వీడికి ఇంకా వాసన కాక అక్కడ కూడా నిలబడిపోయి అక్కడ కూర్చున్న పంది కుక్క పక్కన నిలబడి వీడు మళ్ళీ తింటుంటాడు. అంతేగా మీరు పరిశీలించండి, ఎక్కడ పెడితే ఇదే ఎంత అసహ్యకరమైనది. ఇలాంటి వాళ్ళని చూశానంటాడు శ్రీశ్రీ, మనది ఒక బ్రతుకే నా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతుకే నా సందులలో పందుల వలె అన్నాడు. నేను అనలేదు శ్రీశ్రీ గారు. ఉచ్చన్నీచం లేకుండా జిహ్వాచాపల్యంతో ఎక్కడ పెడితే అక్కడ, ఏది పెడితే అది, ఎలా పడితే అలా. ఏదో కరోనా ధర్మాన్ని కొంచెం అటు ఇటు తిరగకుండా ఆగారు కానీ లేకపోతేనా ఏం చేస్తామండి. మళ్ళీ ఏదో కొత్త క్రిమి కూడా పుట్టుకొస్తుంది, దానితో మరో రోగం. ఇన్ని రోగాలుంటే నేను ఒక్కడే బరువు అయ్యానా అంటుంది ఆ రోగం. ఏం చేస్తాం ఇక్కడ, ఏదో బాధాకరమైన అంశం. కానీ జిహ్వాచాపల్యం ఎంత పతనం చూడండి. చెప్తా డాక్టర్ తగ్గించుకో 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 అని. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం తగ్గించుకుంటాం, రోగాలు మాత్రం పెంచుకుంటాం. ఇంకా పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తాం తర్వాత, అందుకు మించేం లేదు ఇక్కడ. కనుక జిహ్వాచాపల్యంతో పతనమైపోతారనేది మీనం చెప్పింది నాకు, చేప చెప్పింది అయ్యా అన్నాడు ఇక్కడ. దీని నుంచి నేర్చుకున్నాను ఇక్కడ.
అలాగే పింగళ అనొక వేశ్య పాఠం నేర్పింది. అరే యోగి కదా, ఈయన వేశ్య దగ్గర నుంచి పాఠం ఎలా నేర్చుకున్నాడు అని ప్రశ్న రావచ్చు. జీవితంలో మనం తిరుగుతూ ఉంటే ఎవరెవరో తారసపడతారు. అలా నేను పింగళ అనొక వేశ్య కథ విన్నాను. విన్నానంటే కొన్ని కనబడేవి కాదు, కొన్ని వినబడతాయి కూడా. వినబడ్డ వాటి నుంచి కూడా తెలుసుకోవచ్చు. పింగళ అనొక వేశ్య ఉండేది. ఎక్కడుండేదంటే విదేహ నగరంలో ఉండేదిట. విదేహ నగరం అంటే మిథిలా నగరం. ఈవిడ చరిత్ర ఎంత గొప్పదంటే ఈవిడ కథ విశేషించి మనకి భారతంలో కూడా కనబడుతుందండి. ఆ సందర్భం వేరు, ఈ అవధూత గీతలో కనబడదు, భారతంలో కనబడుతుంది. అది ప్రత్యేకత. ఈ పింగళ అనే వేశ్య బహుకాలం సంకేతోపజీవిని, ఆ పదములు చక్కగా చెప్పాడు. సంకేతోపజీవిని అంటే తన వృత్తిని తెలియజేస్తూ నిలబడి సైగలతో తన వృత్తిని ప్రకటించి తద్వారా విటులను ఆకర్షించి బ్రతుకుతుంది. ఆ విటులిచ్చే నగల మీద, సొమ్ముల మీద, ఆభరణాలు ఇత్యాదులన్నిటి మీద ఆసక్తి కలిగి వారితో తానానందిస్తూ వారిని ఆనందింపజేస్తూ బ్రతుకుతుంది. అలా బహుకాలం గడిచింది. ఒక రోజున తను ఏ విధంగా నిలబడ్డప్పటికీ ఏ ధనవంతుడు రాలేదు. రాత్రి అప్పుడే చాలా గడిచిపోయింది, అర్ధరాత్రి దాటిపోయింది. అప్పుడు క్రమంగా అనుకున్నదిట, ఏమిటి నేను ఇలాగా ఎవడో రావాలి, నాకేదో ఇవ్వాలి, ఏదో ఆనందింపజేయాలి అని అనుకుంటున్నానే, అసలు నిజానికి ఆనందం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించింది. చూడండి, అక్కడున్నాడు భగవంతుడు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎవరికి తారసపడవు, ఇలా ఆలోచన అందరికీ రాదు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ గొప్పతనం ఏంటంటే సంఘటనలో కాదు, సంఘటన బట్టి స్పందించడంలో గొప్పతనం ఉంది ఇక్కడ. ఆ స్పందనలోంచి ఆలోచించి అసలు నేను ఏ శరీరం గురించి సుఖపడదాననుకున్నాను, ఏవి చూస్తే బయట అసహ్యం కలుగుతుందో అవన్నీ ప్యాక్ చేస్తేనే శరీరం, అవునా లేదా? ఒక ఎముక, ఒక రక్తం, ఒక మాంసం, ఒక చీము ఇత్యాదులు కనబడితే అసహ్యం కలుగుతుంది మనకి. అవి తప్ప ఇంకేం మెటీరియల్ ఉంది శరీరంలో? అలాంటి ఒక శరీరం పట్టుకుని ఇలాంటి శరీరం మరుగుదాన్ని ఆకర్షిస్తూ దాని ద్వారా జీవిస్తూ ఆ వచ్చిన ఆభరణాలని ఈ శరీరానికి అలంకారంగా చేసుకుంటే శరీరానికి అంత బంగారం పూసుకుని శరీరం బంగారం కాదుగా, ఏముంది ఇందులో అన్న ఆలోచన కలిగి ఇలాంటి శరీరాన్ని పోషింపజేయడం కోసం నానా వేషాలు వేస్తూ అర్ధరాత్రి అపరాత్రి నిద్రాహారాలు కూడా మాని ఇక్కడ నిలబడ్డానే. అదే ఇందులో వెచ్చించిన వెచ్చించిన కాలంలో కాసింత కాలం నాలో ఆత్మరూపంగా ఉన్న భగవంతుని కాసింత ధ్యానించి ఉన్నా ఆ భగవద్రూపమైన ఆనందం నాకు అనుభవానికి వచ్చేది కదా అన్న మాట వచ్చింది. పైగా నేను బ్రతుకుతున్నది ఎక్కడ? విదేహానాం పురేత్వస్మిన్ అహమేకైవ మూఢదేహి. నేను బ్రతుకుతున్నది విదేహరాజుల నగరం, అంటే మిథిలా నగరంలో బ్రతుకుతున్నాను. మిథిలా నగరం అంటేనే ఒక జ్ఞానస్వరూపుడైనటువంటి రాజు జనక మహారాజు పాలించేది. అలాంటి నగరంలో బ్రతుకుతున్న నేను విదేహ నగరంలో బ్రతుకుతున్నానని చెప్పినప్పుడు ఇంత దేహాభిమానం ఏంటి నాకు?
మొత్తానికి నగరంలో పరమమూర్ఖులు ఎవరైనా ఉంటే నేనొక్క నేనొక్కతనే అనుకున్నది ఇక్కడ. అహమేవైక మూఢదీహి, నేనొక్కదిని, ఏ అహం ఏకా ఏవ మూఢదీహి, నేనొక్కదాన్నే మూడు మూఢాత్మురాల్ని అనుకున్నదంటే ఇక్కడ. విదేహ రాజులని పేరు ఆ రాజులకి. అంటే అర్థం ఏమిటి ఎప్పుడైనా ఆలోచించామా? విదేహం అంటే దేహం లేని రాజులు. దేహం లేని రాజులండి అంటే దెయ్యాలు భూతాలకు దేహం లేకుండా రాజ్యపాలన చేశారని అర్థం. వాళ్ళకి దేహం ఉంది. కానీ విదేహ రాజులను ఎందుకన్నారంటే దేహం నేననే భ్రాంతి లేని వారు అక్కడ. బ్రహ్మమే నేననే జ్ఞానము, దేహం నేను కాననేటువంటి విజ్ఞానము కలిగిన మహానుభావులు కదా వారు కనుక విదేహరాజులని పేరు. ఇలాంటి విదేహరాజులు ఉన్నటువంటి రాజ్యంలో ఉన్న నేను దేహం మీద మోహంతో దేహమే సత్యం అనుకుని చెయ్యరాని పాపాలు చేస్తూ ఉన్నానే అని బాధపడి ఒక్కసారి మఠం వేసుకుంటున్నా. మళ్ళీ ఎక్కడ ఆలోచించకుండా నిజమైన స్నేహితుడెవరు, నిజమైన ప్రేమికుడెవరు ఆలోచించింది. నిజమైన ప్రేమ ఎవరు అంటే నాకు నేనే ఇష్టం. అవునా లేదండి? సృష్టిలో ప్రతి వాడికి వాడికి వాడే ఇష్టం. కాదండి నాకు మా పిల్లలు ఇష్టం కాదు, నీ పిల్లలు బాగుంటే నువ్వు ఆనందిస్తావని పిల్లలు ఇష్టం. కనుక నీ ఆనందమే నీకు ప్రధానం. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి ఉపనిషద్వాక్యం. మనకి మనమే ఇష్టం అండి సృష్టిలో. ఒకడు పోయాడు నెచ్చినా ఈ రెండు రోజులే, మళ్ళీ మన బ్రతుకు బ్రతికే. ఇది తెలుసుకోవాలి. కనుక ప్రతివాడికి వాడంటే వాడి ఇష్టం. అప్పుడు వాడేమిటో వాడు తెలుసుకోవాలి. ఇక్కడ నేనంటే ఇష్టపడుతున్నది ఎవరిని? దేహాన్న. దేహాన్నైతే నా చీము నెత్తురు నా చర్మాన్న నేను ఇష్టపడుతున్నది, నేననే ఒక భావాన్ని ఇష్టపడుతున్నా. అవునా లేదా ఆలోచించాడు. ప్రతివాడికి నేను అనగానే వాడి చర్మం ఎముక ఎవడికి గుర్తురాదు. ప్రాక్టికల్గా వేదం వెతకక్కర్లే, వేదాంతం వెతకక్కర్లే, ఏదో తెలుస్తుంది. ఆ నేనేమిటి ఇది ప్రశ్న వేసుకోవాలి. మనస్సు ప్రాణం అన్ని దాటిపోయి వీటన్నిటికీ చైతన్యం ఇస్తూ ఉంటుంది. ఈ దేహము ఇవన్నీ పోయినా అది ఉంటుంది. అది నేను. అదే సుహృత్, అదే పరమాత్మ స్వరూపము. దాన్ని మించినటువంటి సుహృత్తు లేడు, దాన్ని మించిన ప్రేష్ఠతముడు అంటే ప్రియమైన వాడు లేడు. ప్రియతమా ప్రియతమా అని అందరితో అంటాం కానీ అసలు ప్రియతముడు ఆత్మేనండి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ ప్రియతమా వ్యవహారం కూడా కొద్ది కాలమే. ఇందాక లేడీ వ్యవహారంలాగా మిడత వ్యవహారంలాగా ఎవడు ఎవడికి ప్రీతముడు కాడు, అంత నటన గుర్తుపెట్టుకోండి.